గిరి, మీ నాన్నగారి మెడలో ఈ మెడలు వేసే రోజు రావాలంటే ముందు నువ్వు ప్రయోజకుడు అవ్వాలి.
బావా
ఏంటే?
బావా, నువ్వు ఈ టిఫిన్ సెంటర్ కంటే బట్టల షాప్ పెట్టుంటే బాగుండేది.
ఏ బట్టల షాప్ అయితే రోజుకో చీర కట్టుకుందామనా? ఇదిగో, ఏ పని చేయకపోతే తప్పు గాని ఏదో ఓ పని చేయడం గొప్పేనే. చూస్తా ఉండు, త్వరలో దీన్ని ఐదు నక్షత్రాల హోటల్ చేస్తాను.
బావా, నీ ఫస్ట్ టైం రిబ్బన్ వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
కావాలంటే ఈ రిబ్బన్లో ముక్క కోసుకుని నీ జడలో పెట్టుకోగాని హోటల్ ఓపెనింగ్ చేసేది మాత్రం నువ్వు కాదు.
రంజిత్ అని వచ్చేసాడు.
స్వాతి, ఎవరి మెరుపు తీగ? ఆ రోజు అన్నయ్య మెడలో మెడలు వేసిన అమ్మాయి ఈ తీగే. రా అన్నయ్య. ఏం సుబ్బులు, బాగున్నావా?
బాగున్నాను.
గిరి, స్వాతి.
హాయ్.
ఒరే అన్నయ్య, కత్తిలా ఉంది నీ లవ్వా? షో, టైం అవుతుంది, ముందు రిబ్బన్ కట్టింగ్. పద. ఏంట్రా ఇది? నీ పేరు మీద బిజినెస్ చేసి బాగుపడమని అమ్మ చెప్పింది. అమ్మ ఎక్కడా? రాలేదు. రాలేదా? ఏ నాన్న రాలేదుగా? భర్త మాట జవదాటే నిల్లాలు కదా. అయినా అమ్మ అక్కడున్నా మనసంతా ఇక్కడే ఉంటుంది.
Good, simply super.
అల్లుడు అల్లుడు అల్లుడు, నీ చేతుల మీదుగా ఈ క్యాంటీన్ ఓపెన్ చేసావు, ఇక తిరుగులేదనుకో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మా పెద్ద బావ వస్తాడు, మా పెద్ద బావ వస్తాడు, మా పెద్ద బావ వస్తాడు, మా పెద్ద బావ వస్తాడు. సుబ్బులు, రాత్రి నుంచి మా పేటలో వాళ్ళని ఎవరిని నిద్రపోనివ్వలేదనుకో.
అదేంటి మామా, సుబ్బులు రాత్రి అంతా నా పక్కనే ఉందిగా.
అంటే పెద్ద బావ పేరుతో క్యాంటీన్ పెడుతున్నామని ఉండుంటుందిలే. రా బాబు, మన ఇంటికి వెళ్దాం. సుబ్బులు నీకోసం స్వయంగా మైసూర్ పాక్ చేసి అట్టు పెట్టింది.
మైసూర్ పాకులు నాకంటే తమ్ముడు ఇష్టంగా తింటాడు మామయ్య.
భలేవాడు అయ్యా.
ఎవరు కస్టమరా?
అన్నయ్యకి లైఫ్ లో లెఫ్ట్, ఇక దీన్ని నాకు వదిలేయడం రైటు.
ఇదిగో అమ్మాయి, టైం బాగాలేదు, మనం వెళ్ళిపోదాం పదా.
ఇక్కడ నాకు చాలా పనుంది, నువ్వు వెళ్ళు.
ఏంటా పని?
నీళ్లు తోడాలా, దోశ వేయాలా, బోణి చేయాలా, ఇంకా రాత్రి నుంచి పనిచేసి పెట్టినందుకు ఈ రాత్రికి బాబు నాకు మంచి బహుమతి ఇస్తానన్నాడు.
ఇంకా ఏంటది? ఆ.
లోపల లోడే ఉంది.
ఇవి జీకే గారి బళ్ళు.
వాడి బాబుదైనా నాకు అనవసరం, చెక్ చేయాలి.
చేసుకోండి.
Constables, constables, come on, arrest.
ఎవరి జోలికైనా వెళ్ళండి, పోలీసు వాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్పాను. కానీ మీ వాడు వాళ్ళనే వేసాడు.
ఏసైకపోతే ఈ ఆయుధాల వ్యాపారం వెనుక అసలు వస్తామన్న జీకే గారిది అని తెలిసి పూడుస్తుందప్ప. ఆ పురిదా.
ఎట్టా బయటపడుద్ది? అది అల్లాటపా తుపాకీ కాదు, ఏకే ఫార్టీ సెవెన్. అందుకే ఆ కేసుని తీవ్రవాదుల మీదకి తోసేసింది బాబు. ఆకలేసినోడికి అన్నం పెడితే చాలు, కానీ ఆపద నుంచి కాపాడినోడికి మాత్రం నోట్లు పెట్టాలని తమరే సెలవిచ్చినారు బాబు.
హలో, మన బ్యాంక్ చైర్మన్ ని ఎన్కౌంటర్ చేసిన ఏసీపీ రంజిత్ కుమార్ ని రూరల్ ఏసీపీగా ట్రాన్స్ఫర్ చేశారట. మీరంతా ఏం చేస్తున్నారు? నూకరాజు, వాడితో జాగ్రత్త. ఎప్పుడు ఏ ఫైల్ అడుగుతాడో కేర్ఫుల్ గా ఉండు.
Welcome to Vizag rural division sir. Gaddi Nookaraj sir, Subrahmanyam sir.
ఏమిటివి?
Current files.
Closed files తీసుకురండి.
అదేంటి సార్, తమరు ముందొచ్చిన ఆఫీసర్లంతా సేరీ సెరగానే కరెంట్ ఫైల్స్ అడిగేవారు.
నేను క్లోజ్డ్ ఫైల్స్ అడుగుతాను, అది నా style.
Good morning sir.
Good morning.
ట్రాన్స్ఫార్మర్స్ ఇండియా లిమిటెడ్ కంపెనీలో వెపన్స్ దొరికాయని ఒకసారి కేసు ఫైల్ అయింది కదా, ఫైనల్గా ఏమైంది?
క్లోజింగ్ చేసేసినామండి.
ఏంటి కంపెనీనా?
అబ్బాయి ఫైల్ అంటే సరైన సాక్షిగా లేక అలా చేసేసినామండి.
ఈ ఫైల్ని రీఓపెన్ చేస్తున్నా. మీరంతా లోపల సెర్చ్ చేయండి.
Yes sir.
మీరు నన్ను ఫాలో అవ్వండి.
Okay sir.
ఏయ్, అన్నే ప్లా సెర్చింగ్ చేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఆడి దొరకాలా, ఆడి గురించి చేసేయాలా.
సార్ ఏంటి సార్ ఇదంతా?
కళ్ళు కనపట్లేదా? సెర్చింగ్ చేస్తున్నా.
సార్ సార్
దా.
శంకరామర్ పంపించిన సీడీ ఇస్తాను, జాగ్రత్తగా పెట్టుకో.
అయ్యేం దొరకలేదు సార్.
సార్ అంతా వెతికాను సార్, ఎక్కడ ఏం దొరకలేదు.
సరే,
మీరు చూడాల్సింది ఇంకేమైనా ఉందా సార్?
జీకే పెద్ద పెద్ద చేపలతో వ్యాపారం చేస్తాడు. పెద్ద చేపల్ని పట్టాలంటే గేలం వేస్తే సాలస్తాడు, వలయ్యాల.
జీకే కోసం వల కావాలన్నావుగా, గాలమే ఎక్కువైంది చూసావా? నీ పేరేంటి?
కుప్పుస్వామి.
నా పేరేంటో తెలుసా?
ఏసీపీ రంజిత్ కుమార్.
కాదు, ఎన్కౌంటర్ రంజిత్ కుమార్. కావాలంటే నేను ఇప్పుడే ఇక్కడే ఎన్కౌంటర్ చేయొచ్చు, కానీ ప్రాణభిక్ష పెడుతున్నా. కోర్టులో నువ్వు జీకే పేరు చెప్పాలి కనుక.
అడ్డడ్డడ్డడ్డ, ఏమయ్యా ఇది? ఏమి నిలబడి ఉండారు సంతాప సభ మాదిరి? నా సరుకు ఏమైనాదంటే ఒరాళ్ళు ఒరాళ్ళు పెసమంటారు. ఎన్నాయా ఇది? ఎన్నా మీరు సొల్లకపోతురా నేను సుమ్మా ఉండను, అందరినీ సంపి పొడుస్తా. అయినా నా సరుకు ఇవ్వడం చేత కానీ మీకు రెండు కోట్ల అడ్వాన్సా ఎందుకు?
ఇదిగో అరవైనా పెద్దగా అరవ మాకు, పెద్ద సార్ వచ్చే టైం అయింది.
శంకరా, <laughs> ఏంటి శంకర్రామన్ టెన్షన్లో ఉన్నట్టున్నా?
ఒన్నీళ్ళే సారు, మీకు తెలుసు కదా, సరుకు టైంకి ఇవ్వకపోతే శ్రీలంకలో వాండు నన్ను అక్కడ చంపి ఇక్కడ పూడుస్తుడు. అవళదా?
నేను మాటిచ్చిన తర్వాత సరుకు అందకపోవటం ఇదే మొదటిసారి, ఆఖరిసారి కూడా. నన్ను నమ్మండి, ఇంటికెళ్ళండి.
మీరు చెప్పాక ఇక మాట్లాడను, పోయిట్ వరే. ఆ సారు, కుప్పుస్వామి వాడిని రేపు కోర్టులో సబ్మిట్ చేస్తా ఉండారు. బాండు ఏదైనా.
వాడు నా బామ్మర్ది. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో వాడికి బాగా తెలుసు. మీరు రేపు కోర్టులో విచారణ జరిగే సమయానికి మిగిలిన సరుకును బార్డర్ దాటే ఏర్పాటు చేయండి.